హాయ్ గాయ్స్, ఇదంతా మన మొక్కజొన్న పంట. నీళ్ళు వదిలాను తోటకి, నీళ్ళు పోతున్నాయి. మా జిమ్మిగాడు చూడండి ఎట్లా అల్లరి చేస్తున్నాడు, పైపులు కొరుకుతున్నాడు చూడండి, గడ్డి కొరుకుతున్నాడు, పిచ్చి పిచ్చి చేస్తున్నాడు వీడు. చల్లగా ఉంది కదా ఈడ చూడండి, అది చూడండి, అటు చూడండి, అదిగో. ఇక నువ్వు మారవురా, నీ అల్లరి మారదేగా. అయ్యా ఇక అంతే నువ్వు. అబ్బా అదిగో <laughs> ఏం చేస్తున్నావురా? దొంగల్లా చూస్తారండి మెల్లగా. జిమ్మీ, ఏరా జిమ్మిగా, ఆ చెట్లు ఎందుకు కొరుకుతున్నావురా నువ్వు? అరే అది చూసారా, మొత్తం తవ్వేస్తున్నాడు మట్టి అంతా.